ఫ్రెండ్స్ చూడండి కొత్తిమీర, ఇది హైబ్రిడ్ కొత్తిమీర కాదు, ఇది నాటు. హైబ్రిడ్ అయితే మీకు కాడలు ఇంకా లాగుండి ఇంకా పైకి చాలా దాదాపుగా ఒక అడుగున్న అడుగు వరకు పెరుగుతాయి. పెరిగిన పైన పూత రాదు దానికి. హైబ్రిడ్ వాటికి తొందరగా పూత రాదు, ఆకులు ఇంకా ఎడల్పుగా ఉంటాయి, కాడలు ఇంకా లావుగా వచ్చి దాదాపుగా అడుగు అడుగు వరకు పెరుగుతాయి, తొందరగా పూత రాదు దానికి, ధనియాలు రావు హైబ్రిడ్కి. ఇవి నాటు. నాటు కనుక చూడండి ఇలా ఉంటుంది, చాలా స్మెల్ మనకి నల్ హైబ్రిడ్కి నలిపితే స్మెల్ వస్తుంది ఆకు. దీనికి నలపకుండానే మనం ఇలా పట్టుకుంటే చాలు, ఈ చేతికి ఇలా అన్నా సరే స్మెల్ వస్తుంది చేతికి. అంటే ఇది నాటు, ప్యూర్ నాటుకి మనం నలపకపోయినా స్మెల్ బయటకు వచ్చేస్తూ ఉంటుంది. అదే హైబ్రిడ్ చూడండి, మీరు కొత్తిమీరని వాళ్ళు ఇస్తాడు ఆకు ఇంత ఎడల్పు, చాలా ఎడల్పు ఉంటుంది, నలపండి, నలిపితేనే స్మెల్ వస్తుంది. మీరు కావాలంటే మార్కెట్లో ట్రై చేయండి, ఆకు నలిపితేనే స్మెల్ వస్తే అది పక్కా హైబ్రిడ్. నలపకుండానే మనం ఇలా కొత్తిమీర ముక్కు దగ్గర పెట్టుకుంటే గుమ్మను వాసన వస్తే అది ప్యూర్ నాటు. ఇది నాటు కొత్తిమీర చూడండి, నాటుకి మీకు తొందరగా పూత వచ్చేస్తుంది. మీకు చూ చూపిస్తా చూడండి, ఇదిగోండి ఇది పూత చూడండి, కొత్తిమీర పూత వచ్చింది చూస్తున్నారుగా. నాటు కొత్తిమీర హైబ్రిడ్ కొత్తిమీర ఎలా టెస్ట్ చేయాలో మీకు చూపిస్తున్నా. నాటుకి తొందరగా పూత వస్తుంది, ఇలాగా చూడండి, ఇలా సన్నబడిపోయి తొందరగా పూత వస్తుంది. హైబ్రిడ్ ఏమైందంటే దాదాపుగా అడుగొచ్చినా పూత రాదు, ఆకులు చాలా ఎడల్పుగా బలంగా కాడ పెరిగిద్ది, కాడ దగ్గర కట్ చేయాలా, కట్ చేస్తే మళ్ళీ చిగురిస్తుంది అది. అది హైబ్రిడ్, అది బిజినెస్ పర్పస్ మీద పెంచే కొత్తిమీర. కానీ అది స్మెల్ ఉండదు, అంత అంత పర్ఫెక్ట్ ఆరోగ్యానికి అంత మంచిది కాదు అది. ఏదైనా అంటే బిజినెస్ పర్పస్ మీద మోడిఫై చేసినటువంటి హైబ్రిడ్ చేసినటువంటి పండ్లు కానీ ఆకుకూరలు కానీ ఆరోగ్యానికి మంచివి కాదు. అది మేము చెప్పడం కాదు, మీకు తెలుసు. కానీ నాటు అనేది ప్యూర్ అన్నమాట, ఆరోగ్యానికి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. చూడండి పూత తొందరగా పూత వచ్చింది అంటే నాటుకి తొందరగా పూత వస్తుంది. ఇది వేర్లతోనే పీకి మనం వాడుకోవచ్చు, దీన్ని కట్ చేసినా మళ్ళీ రాదు. అదే హైబ్రిడ్ మీకు ఒక ఇంచు వదిలేసి కట్ చేసి వాడుకుంటారు, అది ఆకు ఎడల్పుగా ఉంటుంది, స్మెల్ రాదు, నలిపితేనే స్మెల్ లాగా అనిపిస్తుంది, వస్తుంది అంతే. మళ్ళీ కట్ చేస్తే మళ్ళీ చిగురిస్తుంది, అది హైబ్రిడ్. నాటు కట్ చేస్తే మళ్ళీ రాదు, చనిపోద్ది. మీరు ఏర్లతోనే తీసి వాడుకోవాలా. ఇది ఇలా మనం కోసేటప్పుడే స్మెల్ వస్తుంది, దీన్ని నలపకపోయినా స్మెల్ ఎదజల్లిద్ది. అది ప్యూర్ నాటు. నాటుకి మొదటే పూత వచ్చేస్తుంది ఇలాగా చూడండి, ఇదిగోండి నాటుకి ఇలాగా పూత వస్తుంది, చూశారుగా. ఇదిగోండి పూత, నాటు కొత్తిమీర పూత ఇది. అది ముదిరితే ఆ పూతనట్టే వదిలేస్తే ధనియాలు అవుతాయి, ధనియాలు వచ్చేస్తాయి. హైబ్రిడ్కి తొందరగా కాదు అది, అది అడుగైనా పూత రాదు, ఏం రాదు, మళ్ళీ కట్ చేస్తే మళ్ళీ వస్తూ ఉంటుంది. Business purpose.
టమాటా కూడా చూడండి, బిజినెస్ పర్పస్ టమాటా గట్టిగా ఉంటుంది, తోలు మందంగా ఉంటుంది. రవాణాకి ఎక్కువ కాలం ఆగడానికి కోసం దాన్ని మోడిఫై చేశారు, హైబ్రిడ్ అది. అది ఆరోగ్యానికి మంచిది కాదు, కడుపులో తొందరగా అరగదు. ఏదో ఇక తప్పదంటేనే వాడు వాడతారు అది ఆ టమాటా. కానీ ఆ నాటు దొరకట్లేదు కనుక అయ్యే వాడుతున్నాం మనం. జీర్ణక్రియ తొందరగా జరగదు, ఆ టమాటా అరగదు మనకి. కానీ ప్యూర్ నాటు టమాటా దొరికితే మాత్రం చూడండి పల్చగుంటుంది తోలు. మనం పప్పులో వేసినా టమాటా పులుసులో వేసినా అవి బత్ మనకి ఇలాగా ము ఉండ ముడుచుకుపోతాయి, బారుగా ఒక బత్తెలు బత్తెలుగా ఉడుచుకుపోతాయి. ఈ టమాటా ముక్కలు కోసేయండి, ఆలుగడ్డల్లాగా అట్టే ఆగి ఉంటాయి, గట్టిగా ఉంటాయి, నవలి తినాల. అది తేడా. ఎందుకంటే ఇది ఎక్కువ కాలం ఆ నిలవ ఉండటానికి, ఎక్కువ దూరం ట్రాన్స్పోర్ట్ అవ్వడానికి, గట్టిగా ఉండటానికి అది మోడిఫై చేశారు, అది హైబ్రిడ్ చేశారు, బిజినెస్ కోసం చేశారు అది. కానీ అది ఆరోగ్యానికి అంత మంచిది కాదు. నాటు మెత్తగుంటుంది, తోలు పల్చగుంటుంది, పప్పులో వేసినా పులుసు చేసినా కూరల్లో వేసినా మస్తు టేస్ట్ ఉంటుంది. ఆ యొక్క తొక్క ముడుచుకుపోయి బారుగా బత్తుల్లా తయారవుతాయి, ఒత్తుల్లాగా, చాలా టేస్ట్ ఉంటుంది. కానీ ఇప్పుడు దొరకట్లేదు అది, అది మొత్తం హైబ్రిడ్ చేసి పడేశారు. ఎక్కడ ఈ నాటు కూడా దొరకట్లా. మాకేదో దొరికినట్టు మనకు అమెజాన్లో దొరికితే వేసాం, మరి అవి కొద్దిగా అలానే ఉన్నాయి, మేము టెస్ట్ చేసాం. అది పన్నెండు అడుగుల మొక్క ఉంది టమాటా, దానికి అది అదే నాటు టైప్లోనే ఉంది, పుల్లగా ఉంటుంది నాటు టమాటా, హైబ్రిడ్ తీయగా ఉంటుంది. ఇప్పుడు గమనించండి మీరు. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా నాటు కొత్తిమీర, హైబ్రిడ్ కొత్తిమీర, నాటు టమాటాలు అలా ఉంటాయి. మీకు వివరంగా వీడియో పెట్టాను అనుకుంటున్నాను, మీకు పర్ఫెక్ట్ నాలెడ్జ్ అను ఇచ్చాను అనుకుంటున్నా. ఒకవేళ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మా మాకు తెలియని విషయాలు మీరు చెప్పండి, మా ద్వారా కూడా మీరు కొన్ని విషయాలు మేము చెప్తే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీకు తెలిస్తే మీరు చెప్పండి, మా కామెంట్లో పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, జై హింద్, జై భారత్.